కాలంతో పాటు మనుషుల జీవనశైలి మారుతుంది. అందుకు తగ్గట్లుగానే కొత్త కొత్త ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. ముఖ్యంగా మగవారిలో సంతానోత్పత్తి సమస్యలు పెరుగుతున్నాయి. దీంతో ఫెర్టిలిటీ కేంద్రాలకు పురుషులు క్యూ కడుతున్నారు. పల్లెలతో పోలిస్తే పట్టణాల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఇంతకీ మెట్రో సిటీల్లో ఎక్కువ మంది పురుషులు సంతానోత్పత్తి సమస్యలు ఎదుర్కొనేందుకు కారణమేంటి? నేషనల్ హెల్త్ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రీసెర్చ్లో ఏం తేలింది? భాగ్యనగరంలో పరిస్థితి ఎలా ఉంది? Let's watch the story. పెళ్ళై చాలా కాలం అయినా దంపతులకు పిల్లలు కాలేదు అంటే అంతా స్త్రీ వైపే వేలెత్తి చూపే సమాజం మనదే. కానీ కొన్నాళ్ళుగా ఈ పరిస్థితి మారుతుంది. సంతానం కలగకపోవడానికి కారణం మగవాళ్ళు కూడా కావచ్చన్న అవగాహన పెరిగిపోతుంది. మరోవైపు మెట్రోపాలిటిస్ నగరాల్లో పురుషుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గుతుందన్న కేంద్ర ప్రభుత్వ నివేదికలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. దాంపత్య జీవితంతో ఒకటైన కొత్త జంటలు తల్లిదండ్రులు కావాలని ఎన్నో కలలు కంటారు. దానికి అనుగుణంగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. తీరా చూస్తే పిల్లల కోసం చేసే ప్రయత్నాల్లో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటి వరకు సంతానం ఆలస్యం అవుతుంది అనగానే స్త్రీల సమస్యగానే పరిగణిస్తున్నారు. అయితే దేశంలో దాదాపు 50% నుంచి 60% మంది మగవారిని ఇన్ఫెర్టిలిటీ సమస్య వేధిస్తుందని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి.
ఎవరైనా కపుల్ మనకి ప్రెగ్నెన్సీ రావట్లేదని వచ్చినప్పుడు ఈ బేసిక్ టెస్ట్ అడ్వైస్ చేస్తాం. సెమెన్ అనాలిసిస్, స్పర్మ్ కౌంట్ ఎట్లా ఉంది, మోటిలిటీ అంటే కదలికలు ఎలా ఉన్నాయి, మార్ఫాలజీ అంటాం, నార్మల్ షేప్ ఉంటుంది స్పర్మ్కి, హెడ్ టెయిల్ ఇట్లా. సో ఈ నార్మల్ షేప్ ఉన్న స్పర్మ్స్ ఎన్ని ఉన్నాయి అనేది మనము ఈ సెమెన్ అనాలిసిస్లో తెలుసుకోవచ్చు. ఈ చిన్న టెస్ట్ ద్వారా మనకి ఈ ప్రాబ్లం ఉందా లేదా అనేది చెప్పేసేయచ్చు. సో ఇది సెమెన్ అనాలిసిస్ మనము ఎవ్రీ కపుల్ వీడు ఎవరికైనా ప్రాబ్లం ఉంది ప్రెగ్నెన్సీ రావడానికి అన్నప్పుడు చేస్తూ ఉంటాం.
గతంతో పోలిస్తే 20 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వయసున్న పురుషుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం క్రమంగా తగ్గుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలతో పోల్చితే పట్టణ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉండటం ఆందోళన కలిగిస్తుంది. ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై, హైదరాబాద్ తదితర మెట్రోపాలిటిస్ సిటీల్లో పురుషుల్లో ఈ రకమైన సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మెట్రో సిటీస్లో మెయిన్గా మన పొల్యూషన్, రేడియేషన్, ఎక్కువ స్క్రీన్ టైమ్, సాఫ్ట్వేర్ వాళ్ళకైతే ఎక్కువ స్క్రీన్ టైం ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది, ఎక్సర్సైజ్ లేకపోవడము, అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఎప్పుడు పడితే అప్పుడు తినడము, ఏదంటే అది తినడము. So diet main factor, stress, మన వర్క్ స్టైల్ కానివ్వండి దాంతో స్ట్రెస్, స్లీప్ డిస్టర్బెన్సెస్, స్లీప్ లేకపోవడము, అట్లీస్ట్ 8 hours sleep daily ఉండేలా చూసుకోవట్లేదు. సో ఈ స్లీప్ డిస్టర్బెన్సెస్, మన life style is the main thing, obesity, ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అవ్వడము, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా స్పర్మ్ని ఎఫెక్ట్ చేస్తాయి.
సంతానోత్పత్తిలో స్త్రీలు పురుషులిద్దరిది సమాన పాత్ర ఉంటుంది. స్త్రీలతో పోల్చితే పురుషులు ఇన్ఫెర్టిలిటీకి సంబంధించి టెస్టులు చేయించకపోవడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు.
మునుపటి తరాలతో పోలిస్తే 1970 తర్వాత పుట్టిన పురుషుల్లో మరీ ముఖ్యంగా 25 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు వారిలో వీర్య కణాల సంఖ్య గణనీయంగా తగ్గుతుందని పలు పరిశోధనల్లోనే తేలింది. మారుతున్న జీవనశైలి, మానసిక ఒత్తిడి, శారీరక వ్యాయామం లేకపోవడం, వాతావరణ కాలుష్యం, ఆలస్యంగా వివాహం చేసుకోవడం సంతానోత్పత్తి సామర్థ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. వీటికి తోడు రేడియేషన్, టాక్సిన్స్, రసాయనాలు, ప్లాస్టిక్, వ్యక్తిగత ఆరోగ్య సంరక్షణ వస్తువులు హార్మోన్లను దెబ్బతీస్తున్నాయి. ఫలితంగా అది సంతానోత్పత్తి సామర్థ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని డాక్టర్లు అంటున్నారు.
ఎందుకంటే వర్క్ కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కువ హీట్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకి చాలా, అంటే ఫ్యాక్టరీస్లో పనిచేస్తున్నారు, లేదంటే ఎక్కువ ఎండలో పనిచేస్తున్నారు, వాళ్ళకి కూడా స్పర్మ్ కౌంట్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. పొల్యూషన్లో పనిచేయడం, రూరల్లో అయితే మనకి ఒకవేళ అగ్రికల్చర్ అందులో ఉంటే పెస్టిసైడ్స్ ఎక్స్పోజరు, ఈ పెస్టిసైడ్స్ వల్ల కూడా స్పర్మ్ కౌంట్ తగ్గడం. మనం తినే ఫుడ్ కూడా ఇప్పుడు అన్ని పెస్టిసైడ్స్, యాంటీబయాటిక్స్, మిల్క్ తాగినా కూడా అందులో హార్మోన్స్, యాంటీబయాటిక్స్. సో మనం ఎంత హెల్దీ ఫుడ్ తిందామన్నా కూడా మనకు దొరకట్లేదు ఫస్ట్. సో ఇవన్నీ ఎఫెక్ట్ ఉంటుంది. మనం కొన్ని ఇవన్నీ అవాయిడ్ చేయలేము, లైక్ పొల్యూషన్ అవాయిడ్ చేయలేము. ఏదైతే మనం అవాయిడ్ చేయగలుగుతామో ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, స్లీప్ ఉండేలా చూసుకోవచ్చు, స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవచ్చు, మెడిటేషన్ అది చేసుకొని. సో కొన్ని ఏదైతే మనం అవాయిడ్ చేయొచ్చో అవి అట్లీస్ట్ చేసుకోగలిగితే మనం కొంతవరకు ఈ ప్రాబ్లమ్ని తక్కువ చేసుకోవచ్చు.
సాధారణంగా ఒక మిల్లీ లీటర్ స్పర్మ్లో 15 నుంచి 16 లక్షల కౌంట్ ఉండాలి. కొంతమందిలో కనీసం లక్ష కూడా ఉండడం లేదని వైద్యులు చెబుతున్నారు. రేడియేషన్ తీవ్రత కూడా ఎఫెక్ట్ చూపుతుందని అంటున్నారు. ఫోన్లు, ల్యాప్టాప్లు వాడకం ఎక్కువగా ఉండడం వల్ల సంతానలేమి సమస్యకు కారణమవుతుందని హెచ్చరిస్తున్నారు.
ఒకటి కౌంట్ తక్కువ ఉండొచ్చు, సెమెన్ కౌంట్ నంబర్, దాన్ని ఆలిగోస్పర్మియా అంటాం. తర్వాత కదలికలు అంటే ఫాస్ట్గా మూవ్ అయ్యే స్పర్మ్స్ నెంబర్ తక్కువ ఉండొచ్చు, దాన్ని అస్థెనోస్పర్మియా అంటాం. తర్వాత టెరటోస్పర్మియా అంటే షేప్ నార్మల్గా లేకుండా ఎక్కువ స్పర్మ్స్ ఉంటాయి. యూజువల్గా స్పర్మ్ అనాలిసిస్లో 4% నార్మల్ షేప్ ఉంటే నార్మల్ అన్నట్టు, అంటే 96% అబ్నార్మల్ ఉన్నా కూడా అది నార్మల్ స్పర్మ్. సో ఆ 4% నార్మల్ స్పర్మ్ కూడా చూస్తలేము ఇప్పుడు. మనకి సెమెన్ అనాలిసిస్ చేసినప్పుడు 100లో only 1 or 2 will have normal morphology of 4%, అంటే చాలా పెరిగింది అని చెప్పుకోవాలి. మనం ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ద్వారా మనం చాలా వరకు న్యాచురల్గా కన్సీవ్ అయిపోతారు పేషెంట్స్. అలాగని అందరూ ఓన్లీ న్యాచురల్గానే కన్సీవ్ అయిపోతారు అని చెప్పలేము ఓన్లీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ తోటి. కొంతమందికి ఎవరికైతే సివియర్ ప్రాబ్లం ఉంటుంది, స్పర్మ్ ఫ్యాక్టర్, సో వాళ్ళు కంపల్సరీ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. ఫస్ట్ is life style, సైమల్టేనియస్గా మనం లైఫ్ స్టైల్ కూడా చూసుకోవాలి, దాంతోపాటు ట్రీట్మెంట్ తీసుకుంటే ఎక్కువ ఎఫెక్టివ్ ఉంటుంది ట్రీట్మెంట్ అనేది. సో చాలా సివియర్ ప్రాబ్లం ఉన్న స్పర్మ్లో, లేదంటే మనకి వైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, సివియర్ ప్రాబ్లమ్స్ లైక్ ఎగ్స్ చాలా తక్కువ ఉండడం, ట్యూబల్ బ్లాక్స్ ఉండడం, ఇట్లాంటి రెండు కలిసి ఉన్నప్పుడు, ఇద్దరికి ప్రాబ్లం ఉన్నప్పుడు treatment compulsory. Otherwise only male factor మైల్డ్గా ఉంది అంటే మనం ఈ చిన్న లైఫ్ స్టైల్ మెజర్స్ ద్వారా, ఫుడ్ ద్వారా వాళ్ళు న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంది.
హైదరాబాద్ మహానగరంలో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. నెలకు 500 మందికి పైగా పురుషులు ఫెర్టిలిటీ సమస్యతో గాంధీ ఆసుపత్రికి వస్తున్నారు. సంతానలేమి సమస్యల నుంచి బయటపడేందుకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న వారి గురించి చెప్పనక్కర్లేదు. మరోవైపు సంతానం కోసం గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగే వారి సంఖ్యకు లెక్కే లేదు. ఇన్ఫెర్టిలిటీ సమస్య కారణంగా పురుషులు మానసికంగా కుంగిపోతున్నారు. ఒంటరితనం, విచారంగా ఉండటం, ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎదుటి వ్యక్తుల మాటలకు లోపలే బాధపడుతున్నారు. ఈ భావోద్వేగ సమస్యలన్నీ పరిష్కరించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని డాక్టర్లు అంటున్నారు. అవసరమైతే నిపుణుల సూచనలు తీసుకోవాలని చెబుతున్నారు.